కొలిమిగుండ్ల జెడ్పీటీసీ హై స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అనే ఆలోచనతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి నిర్వహించారు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా నిర్వహించిన సమావేశంలో ఆయా సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చిన టీచర్లు, తల్లిదండ్రులు పాఠశాలలో కూర్చొని మధ్యాహ్న భోజనం చేయడానికి డైనింగ్ హాల్ నిర్మాణం, వాష్రూమ్ మరమ్మతుల పనుల విషయం మంత్రి దృష్టికి తీసుకురాగా సానుకూలంగా స్పందించిన మంత్రి కొంతమందికి ఇప్పటికీ తల్లికి వందనం పడలేదని తల్లిదండ్రులు మంత్రి దృష్టికి తీసుకురాగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన మంత్రి స్కూల్లో వాటర్ ప్లాంట్ మరమ్మతుల పనులు చేపట్టాలని, అప్పటికీ సమస్య తీరకపోతే తన సొంత నిధులతో కొత్తగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిన మంత్రి. పీటీఎం కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
మన Nandyal DEO sir Janardhan Reddy sir గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
వేయడం జరిగింది. అంటే ఇది ప్రభుత్వం యొక్క నిబద్ధత. ఏదైతే అనుకున్నామో దాన్ని ఖచ్చితంగా చేయాలని, మీ అందరికీ కూడా బాగు జరగాలని, విద్యాశాఖలో వచ్చినటువంటి మార్పుల వలన పిల్లలు భవిష్యత్తు మారాలని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి చోట ఏదైతే ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు ఒకటే కోరుకుంటున్నా, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్ల వలన ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ సంస్థకు పంపించాలి అని జరుగుతూ ఉంది. సరే, ఎవరి ఇష్టము వారిది, తల్లిదండ్రులు వాళ్ళ స్తోమతను బట్టి, వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి వాళ్ళందరూ కూడా కొంతమంది ప్రైవేట్ కళాశాలలో చేర్పిస్తారు. కానీ దానికి భిన్నంగా ఇక్కడ కూడా చదువులో ఉండేప్పుడు మార్పులు తీసుకువచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడే చేర్పించడానికి ఇందాక ఆయన చెప్పాడు, సార్ నాకు స్తోమత ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అయినా నా పిల్లలు నాకు ఎదురుగా నా కళ్ళ ఎదుట నాకు ఈ స్కూల్లో కనపడితే ప్రతిరోజు నిత్యము మా పిల్లలు నా దగ్గర ఉంటారనేటువంటి ఆలోచన, ఇక్కడ మంచి విద్య లభిస్తుందని చెప్పినప్పుడు నేను నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నా. నిజంగా ఆయనను అభినందించాలా, అలాంటి వారిని అభినందించక తప్పదు మనం.
అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 45,000 పాఠశాలలో దాదాపుగా 2,28,00,000 మంది లక్షల విద్యార్థులు, విద్యార్థుల ఉపాధ్యాయులు కూడా ఈ రోజు ఈ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. అదేవిధంగా యజమాన్య కమిటీలు, ఇందాకే చెప్పాను ఆవిడకు, ఏమంటే నేను మాట్లాడలేనని చెప్పింది తను. మళ్ళొకసారి మీటింగ్లో అమ్మ మీరు ఏమి మీ ఇంట్లో వస్తే మీరు ఏ విధంగా మాట్లాడుకుంటారో ఆ స్టేజ్ ఫీవర్ ఏముంటుంది మామూలుగా మాట్లాడేది. మీరు ఒక విద్యా కమిటీ చైర్మన్ గా ఉన్నారు, అది మామూలుగా మీరు అనుకుంటే చిన్న పని.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.